నమస్తే, welcome to Volga News. నేను అనుష. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా స్టార్ట్ అయిన ఉద్యమం కాస్త తిరుగుబాటుగా ఏ విధంగా దారితీసిందో మనం చూసాం. ఈ నేపథ్యంలో ఆగస్ట్ ఫిఫ్త్న కేవలం నలభై ఐదు నిమిషాల్లో ఒక దేశ ప్రధాని జీవితమే తారుమారైపోయింది. ఆమె దేశాన్ని విడిచి పారిపోయిన పరిస్థితి. బంగ్లాదేశ్ నుంచి సైనిక దళం సహాయంతో సైనిక రవాణా విమానంలో భారత్కి పారిపోయి వచ్చిన వచ్చారు ఆ దేశ ఆ దేశ ప్రధాని షేక్ హసీనా. ఒకసారి చూద్దాం ఆ వీడియో, ఒకసారి పరిశీలిద్దాం. సో చూసారు కదా, అంటే బంగ్లాదేశ్లో ఏ రకమైన హింస జరుగుతోందంటే ఒక దేశ ప్రధాని ఆ, గుట్టు చప్పుడు కాకుండా కేవలం సైన్యం నలభై ఐదు నిమిషాల్లో బంగ్లాదేశ్ నుంచి మీరు పారిపోవాలి అని చెప్పిన మరుక్షణం ఆమె అక్కడ ఆ, సైనిక రవాణా విమానం ఆ, ఎక్కడం, భారత అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగడం అనేది కేవలం నలభై ఐదు నిమిషాల్లో జరిగిపోయిందనమాట. నిజానికి ఆ ఉద్యమం నేపథ్యంలో ఆమె ప్రజలను ఉద్దేశించి ఒక వాయిస్ రికార్డ్ చేసి ప్రజలకు సంయమనం పాటించాలని, లేదంటే ఈ విషయంలో ఏదో ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి ఒక ప్రధానిగా చెప్దామనుకున్న టైంలో సైనికాధికారి వచ్చి మీరు వెంటనే నలభై ఐదు నిమిషాల్లో ఆ దేశం విడిచి పారిపోకపోతే మీ ప్రాణానికే ప్రమాదం అని చెప్పడం, ఆమె అక్కడి నుంచి భారత్కి వచ్చేసి భారత్లో గజియాబాద్లో ప్రెసెంట్ ఆమె ఒక ఆ సీక్రెట్ ఒక హౌస్లో భారత్ ఆమెకు ఒక ఆ ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆమెను కాపాడే దిశలో కూడా భారత్ రైఫిల్ విమానాలు కూడా చాలా ప్రముఖ పాత్ర పోషించాయి. అలాగే ఇక్కడికి వచ్చాక మన ప్రధాని నరేంద్ర మోదీ చొరవ తీసుకొని ఆమెకు ఒక ప్రస్తుతానికైతే ఒక హౌస్ లో ఒక రహస్య గృహంలో అయితే ఆమెకు చోటు కల్పించారు. ఆమె నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అసలు ఈ నలభై ఐదు నిమిషాల్లో ఏం జరిగింది అనేది ఒకసారి మనం గమనించుకుంటే, ఈ ఉద్యమం కాస్త తిరుగుబాటుగా ఎప్పుడైతే మారిందో ఇంకా ప్రధానినే టార్గెట్ గా అక్కడున్న ప్రజలంతా ఆ విరుచుకుపడడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అక్కడున్న అనేక ఆ విధ్వంస కాండే జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా వాళ్ళ పూర్తి టార్గెట్ కంప్లీట్ గా ఆ ప్రైమ్ మినిస్టర్ ఇల్లు లేదంటే ప్రైమ్ మినిస్టర్ భర్త ఇల్లు అనే దిశగా వారు వస్తున్న క్రమంలో ఇంకా సైనిక దళం అనేది ఖచ్చితంగా ఇది సీరియస్ గా తీసుకోవాల్సిన విషయమే. ఎందుకంటే ఖచ్చితంగా ఉద్యమకాలు నిలువరించే పరిస్థితి లేదు అని చెప్పి ఆ విషయాన్ని గమనించి వెంటనే ప్రధానిని అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఆ అక్కడ సైనిక దళం చేతిలో బంగ్లాదేశ్ అయితే ప్రస్తుతం ఉంది. సైనికులు మాత్రమే, అంటే ఇప్పుడు ఎవరో ఒకరు అంటే ఒక ఆ దేశానికి ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ లా అండ్ ఆర్డర్ అదుపులో ఉండాలంటే ఏదో ఒకటి చూసుకోవాలి కాబట్టి తాత్కాలికంగా సైనిక దళం చేతిలోనే అక్కడ బంగ్లాదేశ్ దేశం అంతా ఉంది. అయితే ఎప్పుడైతే ఆ షేక్ హసీనా రాజీనామా చేశారో బంగ్లాదేశ్ లో ఉద్యమకారులంతా సంబరాలు చేసుకున్న పరిస్థితి. అయితే ఢాకాలో అయితే ఇంకా పరిస్థితి అదుపులోకి రాలేదు, ఇంకా అక్కడ హింస చెలరేగుతూనే ఉంది. ఆ ఎప్పుడైతే హసీనా భారత్ కు విమానం ఎక్కి వచ్చేసారో ఈ నేపథ్యంలో షేక్ హసీనా ఇల్లు మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి, ఇల్లు ఉన్న ఫర్నిచర్ మొత్తం తీసుకొని వెళ్ళిపోయారంట. అలాగే ఆమె భర్త ఆ ఇల్లు మొత్తం ధ్వంసం చేసిన పరిస్థితి, ఆ అలాగే దేశ హోమ్ మినిస్టర్ ఇల్లు మొత్తం ధ్వంసం చేశారు. అలాగే అక్కడున్న పోలీస్ స్టేషన్లు, అలాగే ఢాకాలో ఉన్న అనేక వాహనాలను నిప్పు పట్టి అంటించారు. అది కాకుండా షేక్ హసీనా తండ్రి విగ్రహాన్ని సుత్తితో కొట్టి ధ్వంసం చేసిన పరిస్థితి. నిజానికి షేక్ హసీనా ఆ నాలుగోసారి బంగ్లాదేశ్ కి ప్రధానిగా చేస్తున్నారు. దాదాపు మూడే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు స్టిల్ ఆమె ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. దాదాపు ఇరవై ఏళ్ళు నాలుగోసారి ఆమె ప్రధానిగా ఎన్నికయ్యారు. అయితే ఈ చాలా వెనుకబడిన దేశంగా ఉన్న బంగ్లాదేశ్ ని అభివృద్ధి పదంలో నిలిపారు షేక్ హసీనా. అయినప్పటికీ ఈ రిజర్వేషన్ల ఇష్యూ అనేది ఆమె పాలిట శాపంగా మారిందనే చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆమె తన ప్రాణం ఆ, గుప్పెట్లో పెట్టుకొని భారత్కి పారిపోయిన పరిస్థితి అయితే నెలకొని నెలకొనిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం బంగ్లాదేశ్ లో ప్రజాస్వామ్యం లేని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అయితే ఆలోచనలు చేస్తున్నారు. అయితే తాత్కాలికంగా సైన్యం చేతిలో ఉంది. అయితే మధ్యంతర ప్రభుత్వం అనేది ఒకటి ఫామ్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా నోబెల్ బహుమతి గ్రహీతగా ఉన్న ఆ మహమ్మద్ యూనిస్ ని ప్రతిపాదించారు. ఆయన్ని ఆ తాత్కాలిక ప్రధానిగా ఎన్నుకోవడం జరిగింది. దీనిపై విద్యార్థి సంఘాలు కానీ ఉద్యమ నేతలు కానీ ఆ ఎక్కువ సుముఖత చూపిస్తున్నారు ఆయన ప్రధానిగా ఉండడానికి. ఈ నేపథ్యంలో ఒక తాత్కాలిక ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. అప్పటి వరకు అయితే సైనికాధికారి చేతిలోనే మొత్తం ఉంటుంది. అయితే ఇప్పుడు షేక్ హసీనా పరిస్థితి ఏంటి అంటే షేక్ హసీనా ఇప్పుడు భారత్ నుంచి లండన్ వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆ బ్రిటన్ ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆ రెస్పాన్స్ దొరకలేదన్నమాట ఆమె లండన్ వెళ్ళి తలదాచుకోవడానికి. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఆమె భారత్లోని గజియాబాద్ లో ఒక ఒక రహస్య గృహంలో అయితే తలదాచుకున్నారు. ఒకవేళ లండన్ నుంచి అంటే బ్రిట బ్రిటన్ గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేకపోతే అప్పుడు యూరప్ దేశాలతో సంప్రదింపులు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే గజియాబాద్ లోని ఆ రహస్య గృహంలో ఆమెకు తోడుగా ఆమె సిస్టర్ రెహానా కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే మొత్తానికి మనం చూసుకుంటే నలభై ఐదు నిమిషాల్లో నలభై ఐదు నిమిషాల్లో ఒక దేశ ప్రధాని దాదాపు ఇరవై ఏళ్ళు ఒక దేశాన్ని పరిపాలించిన ప్రధాని జీవితం ఇలా పూర్తిగా రివర్స్ అయిపోయిన పరిస్థితి. అయితే దీని తర్వాత ఈ ఘటన తర్వాత మనం చూసుకుంటే మళ్ళీ షేక్ హసీనా రాజకీయాల్లో కొనసాగే పరిస్థితి లేదని తన తనయుడు తెలియచెప్పడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా వెనుకబడి వెనుకబడిన దేశంగా ఉన్న బంగ్లాదేశ్ ని అభివృద్ధి పదంలోకి నిలపడంలో షేక్ హసీనా పాత్ర కీలకంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇలాంటి ఒక ప్రధానమంత్రిని కూడా ప్రజలు ఈ విధంగా దేశం విడిచి పారిపోయే పరిస్థితి కల్పించారు కాబట్టి ఇంకా ఆమె రాజకీయాల్లో కొనసాగే పరిస్థితి లేదని చెప్పి తన కుమారుడు స్పష్టం చేయడం జరిగింది. మొత్తానికి మనం చూసుకుంటే బంగ్లాదేశ్ ప్రధాని అయితే ఇప్పుడు భారత్కి వచ్చి తలదాచుకున్నారు. ఈ విషయంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చొరవను కూడా మెచ్చుకోవాలి ఖచ్చితంగా. వెంటనే రెస్పాండ్ అయ్యి ఆమెకై తలదాచుకోవడానికి ఒక ప్లేస్ అయితే కల్పించింది భారత్. దీన్ని ఆ దీన్ని చాలా పాజిటివ్ గా చాలా మంది తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఆమె లండన్ కి వెళ్ళిపోయే పరిస్థితి. మొత్తానికి ఒక అంటే ఒక దేశానికి రాజైనా సరే ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు, ప్రజలకు నచ్చనిది జరిగితే ఏదైనా చేస్తారు అనేదానికి ఇదొక ఉదాహరణగా మనం చూడొచ్చు. Keep watching Volga News.